సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ వెంబడే తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ అమలు చేయాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా నుండి దళిత మాదిగ సంఘం ఎంఎస్పీ ఆనంద్ మాదిగ, సుభాష్ మాదిగ ఆధ్వర్యంలో వేల గొంతుకలు లక్ష డప్పులు ప్రచార రథయాత్ర వాహనానికి పరిగి పట్టణంలోని ప్రేమ్నగర్ కాలనీలో మాదిగవాసులు ఘనంగా స్వాగతం పలికారు. డప్పులతో పాటల రూపంలో ఫిబ్రవరి 7న జరగబోయే వేల గొంతులు లక్ష డప్పులు సభను విజయవంతం చేయాలని చాటి చెబుతూ వారు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి 7న జరగబోయే వేల గొంతుకల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీడియాతో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంజీ, పరిగి మాజీ మార్కెట్ చైర్మన్ సురేందర్, శ్రీనివాస్, పెద్దిరాజ్, బుగ్గన్న, వెంకటయ్య, మాణిక్యం, సురేష్, శివ, సన్నీ, మహిపాల్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 7న 1000 గొంతులు లక్ష డప్పులచే hyderabad మహానగరంలో దండోర మోగించి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అడ్డుపడుతున్నటువంటి దుష్టశక్తులకు గుండెల్లో గుబులు రేపే విధంగా దండోర మోగించబోతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే నిండు అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టు ఈ దేశంలోనే అత్యున్నత న్యాయ వ్యవస్థ రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేసి 7 జడ్జీలచే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనే అంశం రాజ్యాంగానికి ఎలాంటి ఆటంకం కలిగించది, అది ఆర్టికల్ 341కు ఎలాంటి ఆటంకం కలిగించది, అది న్యాయబద్ధమైందే. దీన్ని రాష్ట్రాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు షెడ్యూల్డ్ కులాల్లో ఉండబడే జనాభా నమాష ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్ పంచాలని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు? ఆగస్టు 1. ఈ తీర్పును అనుసరిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు నిండు అసెంబ్లీ సాక్షిగా దేశంలోనే మొట్టమొదటిసారిగా మేము ఎస్సీ రిజర్వేషన్లను అమలు చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు సామాజిక న్యాయాన్ని అందిస్తామని చెప్పేసి అసెంబ్లీలో పలకడం జరిగింది. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ దేశంలో మాలలు ఈ 70 ఏళ్ళ నుంచి ఉమ్మడి రిజర్వేషన్లను తినుకుంటూ పోయి సాక్షాత్తు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునే వెకిలిస్తూ వ్యతిరేకిస్తూ రాజ్యాంగాన్ని రాజ్యాంగబద్ధం అని మాట్లాడుతుంటారు, అంబేద్కర్ అని మాట్లాడుతుంటారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగ రిజర్వేషన్లో రాసేటప్పుడు ఏమన్నాడంటే, నేను రాసిన ఈ రాజ్యాంగ రిజర్వేషన్ ఫలితాలు నా జాతిలో ఉండబడే చిట్ట చివరకు వ్యక్తికి అందిన నాడే అవి సఫలీకృతం అయితే అని చెప్పడం జరిగింది. అదే అంబేద్కరిజం. మరి అంబేద్కరిజం అదే అయినప్పుడు మీరు అంబేద్కర్ వారసులమని చెప్పేటప్పుడు మాదిగ మాదిగ కులాలకు 70 ఏళ్ళ నుంచి రిజర్వేషన్లు అందట్లేవని చెప్పేసి మందకృష్ణ మాదిగనో ఎంఆర్పిఎస్ చెప్పట్లేదు. 1964లో లోకూర్ కమిషన్ వేస్తే 65లో ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఏమిచ్చిందంటే క్లియర్గా ఉత్తరప్రదేశ్లో ఉండబడే చెమార్లు ఈ షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ జాబితా నుంచి తీసేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రలో మహర్లను షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ నుంచి తీసేయాలని చెప్పడం జరిగింది. చెబుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాలలను ఎస్సీ రిజర్వేషన్ జాబితా నుంచి తీసేయాలని చెప్పేసి లోకూర్ కమిషన్ ఆనాడే చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనకు ఎన్నో కమిషన్లు పడ్డాయి. చిట్ట చివరి ఉషామేర కమిషన్ వరకు కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేయాలని చెప్పడం జరిగింది. అయితే మొన్నటికి మొన్న భారత ప్రధాని, ప్రపంచంలోనే 5 దేశాలలో ఒక గొప్ప ప్రధాని, ఈ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ళ నుంచి దళితుల సంబంధించిన రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తుంటే ఈ దేశంలో ఉన్న రాజకీయ నాయకులంతా ఎందుకు పెడచెవిన పెట్టారు ఇంత పెద్ద గొప్ప ఉద్యమాన్ని అని చెప్పేసి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో రాజకీయ నాయకుడు అయినందుకు సారి చెప్పి మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి దీని మీద ఒక కమిటీ వేసి సుప్రీంకోర్టుకు ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదిక అనుసారమే సుప్రీంకోర్టు మనకు ఆగస్టు 1న ఈ జడ్జిమెంట్ రావడం జరిగింది. ఈ జడ్జిమెంట్ను ఒకవేళ మాలలు అనుకుంటుండొచ్చు, మాలలు అయ్యతరం కాదు, ఉప ముఖ్యమంత్రి ఉండొచ్చు, వివేక్ వెంకటస్వామితో మీడియా బలం ఉండొచ్చు, ఉమ్మడి రిజర్వేషన్లు దళితుల పేరు మీద అక్రమ లక్షల కోట్ల ఆస్తులు సంపాదించిన వాళ్ళ నాయన ఆస్తులు ఉండొచ్చు, కానీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఉండొచ్చు. మీరు తాత్కాలికంగా ఆపేయొచ్చు, కానీ మా మాదిగ ఉపకులాలు జనాభా ఎంతున్నదో తెలిసిన విషయమే. మేము ఆగ్రహిస్తే మీరు ఏం పనికిరానే విషయము రాష్ట్ర ప్రభుత్వాలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, revanth reddy గారు ఖచ్చితంగా మాదిగల ఉద్యమాన్ని ఫిబ్రవరి 7న డప్పుతో దండోరం మోగించే hyderabad నగరాన్ని ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక కనువిప్పు కలిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ధైర్యపడాల్సిన అవసరం ఉంది. ఎలాంటి అధైర్యపడొద్దు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి ఇమ్మీడియట్గా ఈ ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం పైన మేము తలపెట్టినామో ఫిబ్రవరి 7న, అంతలోపు వాళ్ళు పరిష్కరిస్తే సరిపోయి, లేకపోతే ఖచ్చితంగా ఉద్యమం అనేది ఉధృతమైందని చెప్పి తెలియజేస్తుంది. ఇంకో మాట, మా మాదిగలు ఈ జిల్లా నుంచి మాదిగ అయితే చాలు, డప్పు కొట్టడానికి రాకున్నా డప్పు లేకుంటే కొనుక్కొని డప్పు సంకనేసుకొని hyderabad కు రావాల్సిందిగా లక్ష డప్పుల ప్రదర్శనలో భాగస్వాములై ఎస్సీ రిజర్వేషన్ల సాధనలో మీరు ఖచ్చితంగా భాగస్వామ్యం కావాలి. పిల్లల భవిష్యత్తులో పిల్లలకు భవిష్యత్తు ఇచ్చే కార్యక్రమంలో కూడా మీరు భాగస్వామ్యం కావాలని చెప్పేసి మేము మాదిగ జాతి మొత్తాన్ని కూడా ఆదేశిస్తాం. Thank you.
Mandakrishna గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ABCD వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి ఫిబ్రవరి 7 తారీఖు రోజు ఏదైతే hyderabad లో మరి 1,00,000 డప్పులు 1000 గొంతులు అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. దాన్ని ఊరూరా ప్రచారం చేస్తూ తమ్ముడు ఆనంద్ ఆధ్వర్యంలో మరి సోదరులందరూ పరిగికి రావడం, వారికి అందరికీ మేము స్వాగతం చెప్పడం, మరి ఈ ఉద్యమాన్ని ఈ విధంగానే తీసుకెళ్ళి పరిగి నియోజకవర్గం నుండి hyderabad కు 1,00,000 డప్పులు 1000 గొంతుకులు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో పెద్ద ఎత్తున 10,000 మందిని ఇక్కడ తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. నిన్ననే ఒక సన్నాహక సమావేశం కూడా 7 మండలాల నుంచి మా ప్రతినిధులు వచ్చి ఇక్కడ మరి ఒక సమావేశం నిర్వహించుకున్నాం. అందరూ కూడా నిర్దేశం చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ABCD వర్గీకరణ అనేది ఆగకుండా ఏదైతే కృష్ణన్న నాయకత్వంలో ఒక 30 సంవత్సరాల నుండి అల్పెరగని పోరాటం చేసి వారు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి మాదిగ సోదరులు ఎలా ముందుండి మరి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము అన్ని మండలాలలో కూడా రేపటి నుండి మరి ఊరూరా గ్రామ గ్రామాన మాదిగ పల్లెలను చుట్టి మరి అక్కడ ఉన్నటువంటి మా మాదిగ సోదరులందరినీ కూడా, యువతి యువకులను అందరినీ కూడా మేము మమేకమై వారికి మరి hyderabad కు పోవాల్సిన అవసరం ఏమున్నది, మరి పోతే ఏం లాభం జరుగుతుంది దాని మీద చేస్తున్నాం. అదే ఈ దాంట్లో తప్పకుండా మేము సక్సెస్ అవుతాము. సోదరులు ఏదైతే అన్నగారి నాయకత్వంలో ఇస్తున్నారో తప్పకుండా మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.